నాగబాబు గారికి మంత్రి పదవి ఆశ చూపిస్తున్నారు. మరి ఎప్పుడు ఆయనకి మంత్రి పదవి ఇస్తారు, ఆయన ఎప్పుడు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతాడు అనేసి పాపం జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులంతా కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ప్రతిరోజు నాగబాబు గారు మంత్రి, నాగబాబు గారు మంత్రి అనేసి అంటూనే ఉన్నారే తప్ప అసలు ఎప్పుడు ఇస్తారు, ఏ శాఖ ఇస్తారు, ఎప్పుడు ప్రమాణ స్వీకారం, ఏంటి కథ, దాని వ్యవహారం ఏంటి, దాన్ని మాత్రం తేల్చడం లేదు. చంద్రబాబు నాయుడు గారేమో పెద్దగా ప్రకటించాడు, నాగబాబుకి మంత్రి పదవి ఇస్తానని చెప్పేసి పెద్దగా ప్రకటించాడు ఆయన. అయితే ఆయన ప్రమాణ స్వీకారానికి మరికొంతకాలం ఆగాల్సిందే అని చెప్పేసి టాక్ అయితే గట్టిగా వినబడుతుంది. యాక్చువల్గా అయితే మొదటగా ఆయన్ని ఎమ్మెల్సీ చేసిన తర్వాతే మంత్రిగా చేయాలని చెప్పేసి అధిష్టానం కూడా ఆలోచన చేసిందంట. ఆ విధంగా భావిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. కూటమిలోని చాలామంది ఎమ్మెల్యేలు చాలామంది మంత్రి పదవుల కోసం ఎదురు చూస్తున్న తరుణంలో ఎమ్మెల్సీ కాకుండానే నాగబాబుని మంత్రిని చేస్తే వారికి కోపం రావచ్చని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. అసలే నాగబాబు గారికి మంత్రి పదవి ఇవ్వడం తెలుగుదేశం పార్టీలో చాలామంది నాయకులకి, కార్యకర్తలకి, ఎమ్మెల్యేలకు కూడా నచ్చడం లేదు. అలాంటిది ఎమ్మెల్యే కాకుండా, ఎమ్మెల్సీ కాకుండా డైరెక్ట్గా మంత్రి పదవి ఇస్తే వాళ్ళు సైలెంట్గా ఉంటారా? అఫ్కోర్స్ లోపలైతే ఆవేదన అయితే ఉంటుంది కదా, పైకి చెప్పలేకపోయినా లోపలైతే ఆవేదన అయితే ఉంటుంది కదా. ఎందుకంటే మళ్ళీ పైకి చెప్పామంటే నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు మళ్ళీ సస్పెండ్ చేయడం, మళ్ళీ వాళ్ళ మీద ఉల్టా కేసులు అవి ఇవి అనేసి చేస్తుంటారు. ఎందుకంటే అధికారంలో ఉన్నారు కాబట్టి. కాబట్టి బయటికి చెప్పలేకపోయినా లోపలైతే ఆవేదన అయితే ఉంటుంది కదా. లేకపోతే వాళ్ళ సన్నిహితుల దగ్గర చెప్పుకోవడం అలాంటివి జరుగుతుంటాయి కదా. ఇలాంటివన్నింటిని కూడా పసిగట్టినట్టుగా ఉన్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు. అందుకని చెప్పేసి నాగబాబు గారి మంత్రి పదవి కొంచెం డిలే అయ్యేట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఎమ్మెల్సీ కాకుండానే మంత్రి పదవి చేస్తే ఎవరు ఒప్పుకోరు. కాబట్టి ఫస్ట్ ఎమ్మెల్సీని చేసి తర్వాత మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ దిశగా కూడా అడుగులు వేస్తున్నట్టుగా కనిపిస్తుంది. మరి చూద్దాం నాగబాబు గారికి మంత్రి పదవి ఎప్పుడు వస్తుంది, ఆయన ప్రమాణ స్వీకారం ఎప్పుడు చేస్తాడు, ఆయన ఏ శాఖకు మంత్రి అవుతాడో కూడా తెలియాలి. మరి కొద్ది రోజులు వెయిట్ చేయాలి.